క్రియాశీలక సభ్యత్వాన్ని తీసుకుని జనసేన పార్టీలో భాగస్వాములు కండి. నాలుగవ విడత క్రియాశీలక సభ్యత్వాలు పండుగను అందరూ విజయవంతం చేయాలని ప్రార్థన. స్వతంత్ర భారతదేశంలో ఇప్పటి వరకు రాజకీయాలు ఏ పార్టీ తమ కార్యకర్తల గురించి కానీ కుటుంబాల గురించి కానీ ఆలోచించిన దాఖలాలు లేవు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తలకి ప్రాణహాని ఏదైనా కలిగితే యాక్సిడెంట్గా హాస్పిటల్ వైద్యం నిమిత్తం చేరిన వాళ్ళ కుటుంబానికి అండగా ప్రాణహాని కలిగితే 5 లక్షలు, హాస్పిటల్ నిమిత్తం 50,000 రూపాయల వరకు అందించే విధంగా కృషి చేస్తుంది. జనసేన పార్టీ అండగా కార్యకర్తలకి క్రియాశీలక సభ్యత్వంతో పాటు పార్టీలో భాగస్వాములు అయ్యే విధంగా ఈ యొక్క క్రియాశీలక సభ్యత్వాన్ని వెలుగులోకి తీసుకురావటం జరిగింది. ఇందులో భాగంగా 3 విడతలు పూర్తయి ఇప్పుడు నాలుగో విడత 18వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు కొనసాగుతుంది. కాబట్టి నూజివీడు నియోజకవర్గంలోని జన సైనికులందరూ సభ్యత్వాలు తీసుకోవాలని మనవి. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు, జనసేన నాయకులు, వీర మహిళలు ప్రతి ఒక్కరు కూడా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వాన్ని తీసుకొని పార్టీలో భాగస్వాములు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్ని నియోజకవర్గాలు క్రియాశీలక సభ్యత్వాలు చేసే వాలంటీర్లతో క్రియాశీలక సభ్యత్వాలను చేయించడం జరుగుతుంది.